విద్యా విధానం MCQs. వన్. వేద కాలంలో విద్య ఎవరికి అందుబాటులో ఉండేది? ఏ. శూద్రులకు మాత్రమే, బి. అన్ని వర్ణాలకు సమానంగా, సి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణాలకు, డి. వైశ్య, శూద్ర వర్ణాలకు. సరైన సమాధానం సి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణాలకు. టూ. ఉపనయనం ఎవరికి జరిపించేవారు? ఏ. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకి, బి. శూద్రులకు మాత్రమే, సి. క్షత్రియులకు మాత్రమే, డి. బ్రాహ్మణులకు మాత్రమే. సరైన సమాధానం అ. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకి. త్రీ. వేద విద్యార్థులు విద్యను ఎక్కడ అభ్యసించేవారు? ఏ. ఇంట్లో, బి. గురుకులాల్లో, సి. ఆలయాల్లో, డి. రాజప్రాసాదాల్లో. సరైన సమాధానం బి. గురుకులాల్లో. ఫోర్. ఉపనయనం పొందిన విద్యార్థిని ఏమంటారు? ఏ. ద్రవ్యుడు, బి. ద్విజుడు, సి. వాణిజ్యుడు, డి. సాధు. సరైన సమాధానం బి. ద్విజుడు. ఫైవ్. వేద విద్యలో ఉపాధ్యాయునికి ఇచ్చే గౌరవం ఏమిటి? ఏ. రాజును సమానంగా, బి. దేవతను సమానంగా, సి. సేవకుడిగా, డి. కేవలం మార్గదర్శకుడిగా. సరైన సమాధానం బి. దేవతను సమానంగా. సిక్స్. వేద విద్యను ప్రధానంగా ఎలా బోధించేవారు? ఏ. గ్రంథాల ద్వారా, బి. లిఖిత పద్ధతిలో, సి. శ్రవణం, మననం, నిదిధ్యాసనం పద్ధతిలో, డి. పరీక్షల ద్వారా. సరైన సమాధానం సి. శ్రవణం, మననం, నిదిధ్యాసనం పద్ధతిలో. సెవెన్. వేద విద్యార్థులు ముఖ్యంగా ఏ శాస్త్రాలను నేర్చుకునేవారు? ఏ. వైద్యం, భౌతిక శాస్త్రం, బి. వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు, సి. ఇంజనీరింగ్, గణితశాస్త్రం, డి. సమకాలీన రాజకీయాలు. సరైన సమాధానం బి. వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు. ఎయిట్. ఉపనయనం బ్రాహ్మణులకు ఏ వయసులో చేయించాలి? ఏ. ఐదు సంవత్సరాలు, బి. ఎనిమిది సంవత్సరాలు, సి. పది సంవత్సరాలు, డి. పన్నెండు సంవత్సరాలు.
సరైన సమాధానం బి ఎనిమిది సంవత్సరాలు.
nine,
గురుకులాల్లో విద్యార్థులు ఎటువంటి జీవనశైలిని అనుసరించేవారు? ఏ విలాసవంతమైన, బి కఠినమైన సదాచార నియమాలతో కూడిన, సి స్వేచ్ఛతో కూడిన, డి నగర జీవన విధానం. సరైన సమాధానం బి కఠినమైన సదాచార నియమాలతో కూడిన.
ten.
ప్రాచీన భారతీయ సమాజాన్ని ఎన్ని వర్ణాలుగా విభజించారు?
A two B three C four D five.
సరైన సమాధానం సి నాలుగు.
eleven,
క్షత్రియులు ప్రధానంగా ఏ విద్యను అభ్యసించేవారు? ఏ వేదాలు, బి యుద్ధ విద్యలు, సి వాణిజ్యం, డి సంగీతం. సరైన సమాధానం బి యుద్ధ విద్యలు.
twelve,
వైశ్యులు ఏ విధమైన విద్యను అభ్యసించేవారు? ఏ యుద్ధ విద్య, బి వ్యాపార వాణిజ్య విద్య, సి ధార్మిక గ్రంథాలు, డి శిల్పకళలు. సరైన సమాధానం బి వ్యాపార వాణిజ్య విద్య.
thirteen,
గురుకులాల్లో విద్యార్థులు ప్రధానంగా ఏ భాషలో చదువుకునేవారు? ఏ హిందీ, బి తమిళం, సి సంస్కృతం, డి పాళీ. సరైన సమాధానం సి సంస్కృతం.
fourteen,
Nalanda విశ్వవిద్యాలయం ప్రధానంగా ఏ శాస్త్రాన్ని బోధించేది? ఏ భౌతిక శాస్త్రం, బి తత్వశాస్త్రం, సి ఇంజనీరింగ్, డి సంగీతం. సరైన సమాధానం బి తత్వశాస్త్రం.
fifteen.
వేద విద్యలో నిదిధ్యాసనం అనే పదం ఏ అర్థంలో ఉపయోగించబడేది? ఏ వేదాలను పఠించడం, బి స్వీయ అధ్యయనం ద్వారా జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడం, సి వ్రాత పద్ధతిలో బోధన, డి సంగీత శిక్షణ. సరైన సమాధానం బి స్వీయ అధ్యయనం ద్వారా జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడం. వేదములు ఏకగ్రంథము నుండి ఉద్భవించలేదు అనడానికి కారణం ఏమిటి? ఏ మానవులు రచించినవి కావడం, బి స్వతసిద్ధములు కావడం, సి వ్రాయబడినవి కావడం, డి ప్రాచీన కావ్యాలు కావడం. సరైన సమాధానం బి స్వతసిద్ధములు కావడం. వేదములను నాలుగు భాగాలుగా విభజించినవారు ఎవరు? ఏ వాల్మీకి, బి వ్యాస మహర్షి, సి సిద్ధార్థుడు, డి మనుస్మృతి రచయిత. సరైన సమాధానం బి వ్యాస మహర్షి. వేదముల విభజనలో సంహితలు ఏమి వివరిస్తాయి?
ఏ. పూజలు, యజ్ఞయాగాదులు. బి. ఉపాసన విధానాలు. సి. మంత్రభాగాలు. డి. పరమార్థతత్వ వివరణ. సరైన సమాధానం సి. మంత్రభాగాలు. కర్మకాండను మరో పేరుగా ఏమంటారు? ఏ. పరావిద్య. బి. అపరావిద్య. సి. సార్వత్రిక విద్య. డి. ధ్యాన విద్య. సరైన సమాధానం బి. అపరావిద్య. ఉపనిషత్తుల ద్వారా ఏమి తెలియజేయబడుతుంది? ఏ. పూజలు, యజ్ఞాలు. బి. ధర్మబద్ధమైన జీవన విధానం. సి. పరమాత్మ యొక్క యథార్థమైన ఉనికి. డి. శారీరక అభివృద్ధి. సరైన సమాధానం సి. పరమాత్మ యొక్క యథార్థమైన ఉనికి. వేదాంతాన్ని మరో పేరుగా ఏమంటారు? ఏ. క్రియాకాండ. బి. ఉత్తర మీమాంస. సి. అరణ్యకాలు. డి. స్మృతి గ్రంథాలు. సరైన సమాధానం బి. ఉత్తర మీమాంస. ఎన్ని ఉపనిషత్తులు అందుబాటులో ఉన్నాయి?
A. one hundred eight, B. one thousand, C. eleven eighty, D. two hundred.
సరైన సమాధానం అ నూట ఎనిమిది. ఉపనిషత్ పదానికి అర్థం ఏమిటి? ఏ. గురువు దగ్గర కూర్చొని తత్వజ్ఞానం తెలుసుకోవడం. బి. ధర్మబద్ధమైన జీవనం గడపడం. సి. యజ్ఞయాగాలు చేయడం. డి. ఆసన ప్రాణాయామాలు చేయడం. సరైన సమాధానం అ గురువు దగ్గర కూర్చొని తత్వజ్ఞానం తెలుసుకోవడం. పతంజలి మహర్షి ప్రకారం యోగం యొక్క పరమ ప్రయోజనం ఏమిటి? ఏ. ధ్యానం చేయడం. బి. సాక్షాత్కారం పొందడం. సి. యజ్ఞయాగాలు చేయడం. డి. శారీరక అభివృద్ధి. సరైన సమాధానం బి. సాక్షాత్కారం పొందడం. సామవేదంలో ముఖ్యంగా ఏమి ఉన్నది? ఏ. పూజా విధానం. బి. సంగీత మంత్రాలు. సి. ధ్యాన విధానం. డి. శారీరక అభివృద్ధి సూత్రాలు. సరైన సమాధానం బి. సంగీత మంత్రాలు. క్రింది వాటిలో వేదాంత విద్య లక్ష్యం ఏది? ఏ. పూజలు, యజ్ఞాలు. బి. నైతిక విలువలకు ప్రాధాన్యం. సి. కర్మకాండ పద్ధతులు. డి. శారీరక సాధన. సరైన సమాధానం బి. నైతిక విలువలకు ప్రాధాన్యం. ఉపనిషత్తులు ప్రధానంగా ఏ విషయాన్ని వివరిస్తాయి? ఏ. మంత్ర పఠనం. బి. పరమాత్మ తత్వ జ్ఞానం.
సి. యజ్ఞ కర్మకాండ. డి. స్మృతి గ్రంథాలు. సరైన సమాధానం బి. పరమాత్మ తత్వ జ్ఞానం.